ఈ రోజున సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. కానీ ఒక పక్కన విజయవాడలో విపరీతమైన వరదలు వస్తూ ఉన్నాయి. కానీ కూటమి నుంచి గెలిచినటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులను కాపాడడం కోసం అనేక చర్యలు తీసుకుంటా ఉన్నారు. 24/7 విజయవాడలో పర్యటిస్తూ అక్కడే నిలబడి ఏవైతే ప్రజలకు అవసరం ఉండాలో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరు అండగా ఉంటూ ప్రతి విషయాన్ని కేర్ తీసుకుంటూ ప్రజలకు కాపాడే చర్యలో ప్రభుత్వ కూటమి ఉంటే కొంతమంది మాత్రం ఇష్టానుసారంగా ట్రోలింగ్. ఇదిగో పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క విజయవాడ అంతా మునిగిపోతుంటే పవన్ కళ్యాణ్ గారు బర్త్డే వేడుకల్లో మునిగిపోయారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ఫేక్ గాళ్ళారా, ఒకసారి చూడండి, ఒకసారి విజయవాడ పరిస్థితులు చూసుకోండి. ఒకసారి విజయవాడలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేసే సేవలు కానీ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు కనుక ఒక్కసారి చూస్తే షాక్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు బర్త్డే వేడుకలను కూడా పక్కన పెట్టేసి ఈ రోజున విజయవాడలో ఉన్నటువంటి ప్రతి బాధితుడిని కాపాడడం కోసం చర్యలు తీసుకున్నారు. హెలికాప్టర్లు కూడా రంగంలో దించి ప్రతిదీ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. కానీ ఇష్టానుసారంగా మాట్లాడడానికి కూడా కొద్ది అద్దు అదుపు ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద బురద జల్లని ఒకే ఒక కాన్సెప్ట్ అంతే. ఏ తప్పు దొరుకుద్దా, ఎక్కడ దొరుకుతారని చెప్పి ఎదురు చూసే కొంతమంది గుంటనక్కలకి ఇంక వేరే పనే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని విమర్శించాలి అంతే, ఎక్కడ దొరుకుతారో అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి మా అంటూ ఓ ప్రెస్ మీట్లు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి? విజయవాడలో అంతమంది కొట్టుమిట్టాడుతుంటే వరదల్లో చిక్కుకుపోతే ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి? ఉత్తుత్తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం అలా చేసింది ఇలా చేసింది అని చెప్పి అంటాడు కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? అలనాడు విశాఖపట్నం ఉద్దుత్ తుఫాన్లు కూడా అలాగే సమస్య ఏదైనా వచ్చినప్పుడు కూడా తప్పించుకుని పారిపోయే రకమే తప్ప అయిపోయిన తర్వాత ఇదిగో అంతమంది నష్టపోయారు ఇంతమంది నష్టపోయారు అని చెప్పి అప్పుడు ఉద్దుత్ తుఫాను వైజాగ్లో జరిగినప్పుడు కూడా ఇలాగే చేశాడు. ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి 2-3 రోజులు బట్టి వరదల్లో జరుగుతున్నటువంటి అనేక మంది ఇరుక్కుపోయిన జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టినట్టు కూడా లేదు. నాకేంట్లే, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి నిన్న నిజంగా మనసాక్షి ఉంటే అసలు ఇంతవరకు ఉన్నటువంటి 2 రోజులు బట్టి ఫుల్గా ఆంధ్ర రాష్ట్రంలో వరదలతో కొట్టుమిట్టాడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి మరి ప్రెస్ మీట్ పెట్టక ఏమి పెట్టక ప్రజలకు అండగా, ప్రతిపక్ష హోదాలు కావాలన్నవాడు కనీసం ప్రజలకు అండగా ఉండాలి కదా. ఏది ఎక్కడ అండగా ఉన్నావు, ఏం చేసావు? ఈ రోజున మళ్ళీ నువ్వు 2 రోజులు మళ్ళీ మీ ప్రెస్ మీట్ పెడతావు, ప్రజల్లో ఇబ్బందులు పడతా ఉంటే కనీసం పట్టించుకొని కూటమి ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా నువ్వు ప్రెస్ మీట్ పెడతావు. ఏది ప్రజలకి అండగా ఉన్నావు అనుకో నెత్తిన పెట్టుకుంటారు, ప్రజలకి అండగా లేవనుకో నీకు 160 సీట్లు వచ్చినప్పుడు ఏమైపోయి 11 సీట్లు పరిమితం అయిపోయావు. రేపు నీ పరిస్థితి ఇంకా అంతకన్నా దారుణం అయిపోద్ది. 11 సీట్లు మీద 11 సీట్లు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రజల పక్షాన నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఏకంగా ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తా ఉన్నావు కదా. కనీసం అమరావతి పక్కన ఉన్నటువంటి విజయవాడని కనీసం పట్టించుకోలేకపోయావు. నీ యొక్క ప్యాలెస్ చుట్టుపక్కల ఉంది, కనీసం అక్కడ నుండి అక్కడికి వెళ్ళి ప్రజలు ఏ రకంగా ఉన్నారు, సరైన సదుపాయాలు అందుతున్నాయా, వరదల్లో చిక్కుకుపోయారు, ఆహారాలు అందుతున్నాయా అని చెప్పి చర్యలు తీసుకుంటాం మానేసి ప్రభుత్వాన్ని పోనీ హెచ్చరించాలని హెచ్చరిస్తావు కదా ఉత్తుతట్లకి. ఎక్కడెక్కడో ఎవడో చచ్చిపోయాడని చెప్పి అది రాజకీయ కోణంలో చేసుకుంటే శవ రాజకీయాలు చేసావు. పక్కన ఉన్నటువంటి వరదలో చిక్కుపోయిన అతను మాత్రం సరిగ్గా పట్టించుకోవట్లే. ఇదేనా వైసీపీ ప్రభుత్వం ఎలాంటిదో మరొకసారి నువ్వు నిరూపించావు. జగన్మోహన్ రెడ్డి గారు సూటి ప్రశ్న మీకు ఒకటి, కనీసం ఇంత వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళు కనీసం మీరు అడుగు బయట పెట్టి ఎలా ఉందని ఒక్కరినైనా ప్రశ్నించి అడిగినట్టు ఏమైనా ఉందా? ఏమీ లేదు. 2 రోజుల తర్వాత వస్తాయి, ఇప్పుడు పెడతారు, ఇప్పుడు సాయంత్రం కానీ రేపు కానీ మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు చంద్రబాబు గారు అసలు పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు అదిగో ఇదిగోనారు, పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు అర్థం కావట్లా. ఈ ఎటు చూసుకున్న కూటమి ప్రభుత్వం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ప్రజలు పట్టించుకునేది ఎవరు? ప్రజలకు అదే నేనుంటే అధికారంలో ఉంటే నేను ఏదైనా చేయగలను చెప్పి ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెడతాడు. చూడండి 2 రోజులు పెడతాడు. నాకు తెలిసి సాయంత్రం ఏదో ప్రెస్ మీట్ ఉందన్నాడు. ఈ ప్రెస్ మీట్లో మాట్లాడే మాటలు ఇవే. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఆలోచించే వ్యక్తి అయితే వెంటనే ప్రజల్లోకి వచ్చి కష్ట సుఖాలు తెలుసుకునేవాడు. ప్రభుత్వం డిమాండ్ చేస్తాడు, నాకు అది కావాలి, ప్రజలకు ఇలా ఇరుక్కుపోయారు, ప్రజలను కాపాడడం కోసం డిమాండ్ చేసే అధికారం జగన్మోహన్ రెడ్డికి ఉంది. కానీ వరదల్లో వచ్చాడనుకో ఎక్కడ మునిగిపోతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయం. ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలను కూడా పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ, ప్రతి ఎమ్మెల్యేలు అక్కడ విజయవాడలో విజయవాడ మునిగిపోయిన ప్రాంతాలను సందర్శించి వారికి ఏ అవసరాలు ఉన్నాయో ఆహారాలను ఇక్కడ ఏలూరులో తయారు చేసుకుని తీసుకెళ్ళి అక్కడ మొత్తం అందరూ పంచి పెడతాం, ప్రజలకు అండగా నిలబడితే ఏది కావాలో ప్రతి చర్యలు తీసుకున్నారో చేస్తా ఉన్నారు.